మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన వందనాలు. దేవుని అత్యంతమైన కృప కనికరాన్ని బట్టి మరొక పర్యాయము దేవుని సన్నిధిలో మరి ఈ విధంగా మీ ముందుకు రావటానికి ప్రభు కృప చూపి ఉన్నారు. ఈరోజు మీ ముందుకు వచ్చినటువంటి విషయం ఏమనగా, అమ్మా తేజ గారిపై హనీ జాన్సన్ గారు కొన్ని అభ్యంతరాలు వ్యక్తపరిచినట్టుగా మనము ఒక వీడియోలో చూశాం. మరి హనీ జాన్సన్ గారి గురించి మనందరికీ సుపరిచితం. ఎందుకనంటే ఆయన క్రైస్తవుల పక్షాన, వాక్య పక్షాన, దేవుని పక్షాన ఒక నమ్మకమైనటువంటి సేవకుడిగా, రోషం కలిగిన దేవుని బిడ్డగా మరి అన్నగారు ముందుకెళ్ళటం క్రైస్తవుడిగా నాకెంతో గర్వకారణం. అందును బట్టి నేను ఎంతో హర్షిస్తున్నాను, సంతోషిస్తున్నాను. అయితే అంత భారంగా ముందుకెళ్తున్న అన్నగారు ఒక చిన్న విషయం మీద స్పందించడం కొంచెం బాధ కలిగించింది. ఒకవేళ అన్న స్థాయికి అది స్పందించాల్సిన విషయం కాదేమో అనిపించింది. వాస్తవానికి నేను దీని విషయమై మాట్లాడొద్దు అనుకున్నాను. కానీ ఒక సహోదరుడు ఫోన్ చేసి, మరి హనీ జాన్సన్ గారే ఇలా మాట్లాడితే మరి చాలా బాధగా అనిపించింది అని అన్నప్పుడు వారికి ఫోన్ చేసి నేను మాట్లాడుతున్నానంటే, కాదు కాదు, దీనివలన చాలామంది అభ్యంతరాలు వ్యక్తం చేస్తారు, ఆయన అభిమానించేవారు చాలామంది ఉన్నారు, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకో ఒప్పుకోకపోయినా దేవుని వాక్యము, దాని యొక్క వెలుగు, దాని యొక్క నడిపింపు, ఆ క్రమం, దాన్ని ఎవరు కాదనలేని సత్యం. అయితే ఇక డౌట్ పడాల్సినటువంటి అభ్యంతరాలు వ్యక్తం చేయాల్సిన విషయాలు ఏదైనా ఉందనంటే, మొదటగా మీరు ఒక దేవతను, మనము వేరే దేవుళ్ళను దేవతలను దూషించకూడదు, వారి గురించి తక్కువగా మాట్లాడకూడదు అని చెప్పిన మీరు అమ్మా తేజ గారు ఏ వీడియోనైతే మరి వారి యొక్క యూట్యూబ్లో ఉంచారో ఆ వీడియోని చూపిస్తూ, ఇదిగో చూడండి ఈ వీడియో వారి యూట్యూబ్లో ఉందని పైన రాస్తూ మీరు చెప్పటం కొంచెం బాధ కలిగించింది. ఎందుకనంటే వాళ్ళు ఈ విధంగా తప్పు చేస్తున్నారని చెప్పటం, ఆ విధంగా తప్పు చేస్తున్నారని చెప్పటం వేరు, ఎలా చేస్తున్నారో చేసి చూపించటం వేరు. ఇప్పుడు తాగేవాడు ఈ విధంగా తాగి చెడిపోతున్నాడని మనం తాగి చూపెట్టం కదా.
పొరపాటు ఏంటిదని అంటే అతడు తాగుతున్నాడు, దాన్ని ఎలా చెప్పాలా? తాగేవాడు తాగుతున్నాడు, అలా తాగకూడదు, తాగటం వల్ల ఎట్లా అయిపోతారు అట్లా అయిపోతారు అని చెప్పాలా. నీతి చెప్పిన మీరే, పొరపాటు చేశారని చెప్పిన మీరే ఆ వీడియోని చూపించి ఇది ఉంచారని చెప్పి మరలా మీరు దాన్ని స్క్రీన్పై తీసుకొచ్చారు. అమ్మా తేజ గారు చేసింది పొరపాటు అయితే మరి మీరు చేసింది బహుశా ఘోరమైన పొరపాటు అని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే తప్పు అని చెప్పాక తప్పును మీరు మామూలు మాటలతో చెప్పుంటే నాకు అభ్యంతరం లేకపోయి ఉండేది. కానీ మీరు దాన్ని మరలా స్క్రీన్ మీద చూపించి దానికి తగ్గట్టుగా మళ్ళీ ఇంకొక బాబాని ఎవరినో తీసుకొచ్చి దాని మీద తీసుకొచ్చి క్రైస్తవ్యంలో ఇట్ట జరుగుతుంది, క్రైస్తవ్యంలో అట్ట జరుగుతుంది, దేవుని పేరట ఇలా జరుగుతుంది, ఎవరు గొప్ప ఎవరు ఏందని మీరు కొంచెం మాట్లాడడం నేను అభిమానించే అభిమానిగా నాకు కొంచెం గాయపడినటువంటి విషయం అది. మీరు పేరు పెట్టి పిలవటంలో ఇది తప్పుంది నాన్న. పావని భర్త ప్రవీణ్ అయితే మీరు ప్రశాంత్ అని పిలిచారు, అది పొరపాటు, దీన్ని సరిచేసుకోండి, లేకపోతే ఇలా పేరు పెట్టి పిలవాల్సిన అవసరం ఉందా? దేవుని వాక్యాన్ని ప్రకటించండి, దేవుని సువార్తను ప్రకటించండి, లేకపోతే ఇలా నడవండి అలా నడవండి అని మీరు స్పష్టంగా చెప్పేది ఉంటుండే. కానీ మీరు వేరే వారిని చూపించి దానికి దీనికి పొంతనేమిటి అని మీరు మాట్లాడడం బహుశా అది మీ పని కాదేమో అనిపిస్తుంది. అయితే మీరు వీడియో చివరిలో దేవుని అందు విశ్వాసం ఉంచితే కార్యం జరుగుద్దని చక్కని మాటలు వివరించారు, చాలా మంచిది. ఒక వ్యక్తికి తలకాయ పగిలిపోతే మెదడు బయటకు వస్తే సంఘం అంతా మేమంతా కలిసి ప్రార్థన చేశాం, దేవుడు స్వస్థపరిచాడు, దేవుని ద్వారా జరిగినటువంటి అద్భుత కార్యమని చెప్పారు. అందును బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అయితే సంఘాలు చెదరొద్దని చెప్పారు, సంఘంలో ఉన్న విశ్వాసులు అందరూ కలిసి ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతం చేస్తాడని చెప్పారు. చాలా మంచి మంచి విషయాలు చెప్పారు. మంచి విషయాలు చెప్పిన మీరు కొన్ని మరి తెలుసో తెలియకో లేకపోతే మరి ఎట్లా చేశారో నాకైతే తెలియదు, కానీ కొన్ని మాత్రం బాధ కలిగించే విషయాలు మాత్రం మీరు లేవదీశారు. దేవుడు ఎవరిని ఏ విధంగా నడిపిస్తుండో వాళ్ళు ఆ విధంగా నడుస్తారు. పరిచర్యలు నానా విధంగా ఉన్న ప్రభు ఒకడే. దేవుడు ఏ పిలుపుతో ఎవరిని పిలుస్తున్నాడో ఆ విధంగా వచ్చి దేవుని పేరు మీద దేవుని నామాన్ని బట్టి సాక్షులుగా బతుకుతున్నారు. దేవుడు వారికి ఇచ్చినటువంటి విశ్వాస పరిమాణాన్ని బట్టి వాళ్ళు నడుస్తూ ఉన్నారు. బైబుల్ దీనికి ఒప్పుకుంటుందంటే దేనికి ఒప్పుకోదు?
బైబిలు ఇది కరెక్ట్ అని, ఇది తప్పని, ఇది ఒప్పని ప్రతి ఒక్కళ్ళు బైబిల్ తీయటం, రెఫరెన్స్లు చూపెట్టడం, బైబిల్ తీయటం, రెఫరెన్స్లు చూపెట్టడం, బైబిల్ ఇలా చెప్తుంది అలా చెప్తుందని ఎవరికి తోచినట్టు వాళ్ళు రెఫరెన్స్లు తీసి చెప్పటం, ఒకళ్ళు ఒక రెఫరెన్స్ తీస్తే మళ్ళీ ఇంకొకళ్ళు దానికి ఆపోజిట్గా తీయటం. ఆత్మ సంబంధమైన విషయాలు ఏదైనా బైబిల్ ఒప్పుకుంటుంది. ఒక వ్యక్తి రక్షణలోకి వచ్చే విషయాలు ఒకవేళ యేసుప్రభు దేవుడు కాదనంటే దానికి ఒప్పుకోదు. యేసునామాన్ని రక్షణ లేదంటే ఒప్పుకోదు. నమ్మి బాప్తిసం పొందడం ద్వారా మరి ప్రయోజనం లేదంటే దానికి ఒప్పుకోదు. స్వస్థత చిన్న విషయమే అయినా వారికి స్వస్థత ద్వారా దేవుని మీద విశ్వాసం కలిగి దేవుని వాక్యం నిలబడటానికి అదొక మార్గంగా ఉందనే ఆలోచన నేను కలిగి ఉన్నాను. మీరు కూడా చెప్పారు నా కళ్ళతో నేను చూశాను అని. ఇప్పుడు ఆ స్వస్థత పొందిన వ్యక్తి దేవుణ్ణి విడిచిపెట్టడని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే స్వస్థత పొందడం ద్వారా వారి జీవితం ప్రభు వైపు ఆ దినం నుండి తిరుగుతుంది. ఆ తర్వాత వాక్యమందు వారు కట్టబడతారు. కాబట్టి స్వస్థత ప్రాముఖ్యమైందా ప్రాముఖ్యమైందా అంటే స్వస్థత అవసరమైనప్పుడు దాని గురించి ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు కార్యం చేస్తున్నాడు. కార్యం జరిగినాక వారు వాక్యమందు నిలబడుతున్నారు. ఇది అవసరమా అది అవసరమా కాదు, ఏది అవసరమో దేవుడు పరిశుద్ధాత్ముడు ఆయన నడిపించుకుంటూ తీసుకుంటూ వెళ్తున్నారు. ఏ సమయానికి ఏది అవసరమో దాన్ని తీసుకుంటూ ప్రభు వెళ్తున్నప్పుడు ఇది అవసరమా అది అవసరమా, ఇది దేనికి అది దేనికి అనే దానికంటే మరి దేవుని సన్నిధిలో ప్రతిదీ అవసరమని ఒక ఆలోచనతోటి ముందుకు పోతే బాగుంటుందని ఒక సేవకుడిగా భావిస్తూ ఉన్నాను. ఈ వాదోపవాదాలు మాని దేవుని పనిలో ముందుకు సాగిపోయే భారాన్ని పెట్టుకొని వాక్యమందు సంఘాన్ని కట్టినట్టుగా ఆత్మానుసారంగా ముందుకు నడుచున్నట్టుగా దేవుని సన్నిధిలో ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించునుగాక. ఆమెన్.